ఒక ప్రాంతంలో కావచ్చు, ఒక దేశంలో కావచ్చు, లేదా ఒక జాతిలో కావచ్చు, జాతి కోసం, ప్రాంతం కోసం, దేశం కోసం ఆలోచించే ఒక్కడు ఉంటాడు. ఆ ఒక్కడిని ఆ జాతి గుర్తించాలి, లేదా ఆ ప్రాంతం గుర్తించాలి, లేదా ఆ దేశం గుర్తించాలి. ఆ దేశం కోసం పాటుపడుతున్న వాడిని ఆ ఒక్కరిని గుర్తించకపోయినా, ఆ ప్రాంతం కోసం కొట్లాడుతున్న వాడిని ఆ ఒక్కరిని గుర్తించకపోయినా, ఆ జాతి బాగు కోసం కొట్లాడుతున్న ఒక్కరిని ఆ జాతి గుర్తించకపోయినా, ఏదో రోజు ఆ జాతి కావచ్చు, ఆ ప్రాంతం కావచ్చు, ఆ దేశం కావచ్చు ప్రమాదంలో పడుతుంది. ఈరోజు తెలంగాణ సమాజం కూడా అలాంటి ప్రమాదంలోనే పడ్డది. ఈ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం, ఈ తెలంగాణ ప్రాంతం కోసం ఎందరో మహానుభావులు కొట్లాడిండ్లు, ఎందరో మహనీయులు ఈ నేల కోసం, ఈ ప్రాంతం కోసం త్యాగం చేసిండ్రు. ఆ కోవలోనే ఈ తెలంగాణ రాష్ట్రం కోసం నిలబడ్డ వ్యక్తి కేసీఆర్. ఈ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కొట్లాడిన వ్యక్తి కేసీఆర్. అనేక మంది మహనీయులు ఈ ప్రాంతం కోసం త్యాగం చేసిండ్లు, కొట్లాడిండ్లు, కానీ ఆ కలను నెరవేర్చిన వ్యక్తి మాత్రం కేసీఆర్. తెలంగాణ రాష్ట్రం అనొక స్వప్నాన్ని నెరవేర్చిన వ్యక్తి కేసీఆర్. కేసీఆర్ మీద మనకు భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు, రాజకీయ నాయకుడిగా ఆయన మీద ఎలాంటి ఆలోచనలైనా మనకు ఉండొచ్చు, కానీ తెలంగాణ ఉద్యమకారుడిగా మాత్రం అందరం కేసీఆర్ని రెస్పెక్ట్ చేయవలసిందే. మన స్వప్నాన్ని నెరవేర్చిన ఒక మహనీయుడిగా ఈ తెలంగాణ రాష్ట్ర స్వప్నాన్ని కల్లార చూసేలా చేసిన ఒక ధీరుడిగా కేసీఆర్ తెలంగాణ ప్రాంతం నేలలో ఎప్పటికీ సువర్ణ అక్షరాలతో ఆయన పేరు లిఖించబడుతుందని చెప్పడంలో ఏ మాత్రం సందేహం లేదు. ఎందుకంటే కేసీఆర్ మీద దుమ్మెత్తిపోసినాం, కేసీఆర్ మీద రాళ్ళేసినాం, కేసీఆర్ కుటుంబాన్ని నానా దుర్భాషలాడినాం. ఎన్ని దుర్భాషలాడినా, ఎంత దుమ్మెత్తిపోసినా ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఇట్లా స్థిరంగా ఉండి ఇరవై ఎనిమిది రాష్ట్రాలతో పాటు ఇరవై తొమ్మిదో రాష్ట్రంగా దేశం ముందట నిలబడిందంటే అది కేసీఆర్ సాధించిన ఘనతగానే చెప్పొచ్చు. ఇది ఎందుకు చెప్తున్నామంటే ఇప్పటికీ ప్రతిపక్షంలో ఉన్న కేసీఆర్ను ఆ పార్టీనే దూషిస్తాను కొంతమంది. ఇప్పటికీ ఆయన మీద దుమ్మెత్తిపోయడానికే ఆసక్తి చూపుతాను, చాలా ఉత్సాహం చూపుతాను. కానీ నాలుగు వందల పద్దెనిమిది హామీలు ఇచ్చిన కాంగ్రెస్ను గల్లాబట్టి అడగడానికి మాత్రం అలాంటి వాళ్ళకు నోరొస్తలేదు, పైగా గజగజ వణికిపోతాను. కాబట్టి మిత్రులారా, దీని వెనుక మరొక పెద్ద కుట్ర ఉన్నది. ఇన్నాళ్ళు కేసీఆర్ తిట్టిండ్రు, ఇప్పుడు కాంగ్రెస్ను విమర్శించవలసిన అవసరం ఉన్నది, కాంగ్రెస్ మీద కొట్లాడవలసిన అవసరం ఉన్నది. కానీ ఆ బాధ్యత నుండి తప్పుకుంటూ పూర్తిగా ఒక ప్రాంతీయ పార్టీని నాశనం చేయాలనే ఆలోచనతో ఉన్నారు. దాన్ని తిప్పికొట్టవలసిన అవసరం చదువుకున్న వారిగా మన మీద ఉన్నదనేది మరొకసారి మీ అందరి ముందు పెడుతున్నా.